హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, వినుచున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరట శుభములు తెలియపరుస్తూ అనుదిన వాక్య భాగంలో రోమీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు ధ్యానం చేసుకుందాం. గడిచినటువంటి దినమున మనము రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ పదిహేనవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూస్తున్నాం. సో ఆ యొక్క లేఖనాల్లో బలవంతులమైన మనము మనను మనమే సంతోషపరచుకొనక బలహీనమైనటువంటి వారి యొక్క దౌర్బల్యమును భరించుటకు బద్ధులమై ఉన్న వారమని, అటు రీతిగానే తన పొరుగు వానికి క్షేమాభివృద్ధి కలుగునట్లుగా మనలో ప్రతి వాడును మేలైనది దాని యందు అతన్ని సంతోషపరచవాలని లేఖనాలు చూస్తున్నాం. ఈ రోజున ఈ రెండు లేఖనాలని ఆధారం చేసుకుంటూ మూడో వచనాన్ని చూస్తూ మనం అందరం కూడా ముందుకు సాగిపోదాం. క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరచుకొనలేదు కానీ నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను అని వ్రాయబడి ఉన్నట్లు ఆయనకు సంభవించెను. ఈ లేఖంలో ఉన్నటువంటి ఉద్దేశాన్ని, దేవుని మాటలున్నటువంటి అర్థాన్ని మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం, ధ్యానించవలసిన వారమై ఉన్నాం. చూడండి, ఇక్కడ క్రీస్తు కూడా ఆ పైన రెండవ వచనంలో చూసినట్లయితే నీ పొరుగు వారికి క్షేమాభివృద్ధి కలుగునట్లుగా మేలైన దాని యందు నీ పొరుగు వారిని సంతోషపరచవలెనను మాటను మనం అందరం కూడా చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా, అందుకనే క్రీస్తు కూడా అని ఇక్కడ లేఖనం తెలియపరచబడుతుంది. అపోస్తలుడైన పౌలు చక్కటి జ్ఞానంతోటి పరిశుద్ధాత్మ శక్తితోటి నడిపించబడుతున్నటువంటి ఆ దేవుని దాసుడిగా మనం అందరం కూడా చూస్తున్నాం. అందుకనే చెప్తున్నాడు ఇక్కడ క్రీస్తు కూడా తనను తాను సంతోషపరచుకొనలేదు కానీ నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను అని వ్రాయబడి ఉన్నట్లు ఆయనకు కూడా సంభవించెను. సో ఇక్కడ ఈ లేఖన భాగం నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెనని దావీదు కీర్తనకారుడు అరవై తొమ్మిదవ అధ్యాయంలో మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకు అనేకమైన నిందలు కలిగి ఉన్నాయి. తన యొక్క అభిషక్తుడిగా పిలువబడుతున్న దావీదు మహారాజుకు నిందలు పడి ఉన్నాయి. ఇక్కడ ఈ లేఖనం రోమపత్రికలో చూసినట్లయితే క్రీస్తు కూడా తనను తాను సంతోషపరచుకొనలేదు. సో ఈ రెండవ వచనంలోకి వెళ్ళినప్పుడు నీ పొరుగు వారికి సంతోషము కలుగునట్లుగా మేలైన దాని యందు వారిని క్షేమాభివృద్ధి కలుగునట్లుగా ఉండాలని లేఖనము చూసి ఉన్నాం. సో మన పొరుగు వారికి సంతోషం కలుగునట్ల కలుగునట్లుగా మేలైనది చేయాలని వాక్యం సెలవిచ్చిన ప్రకారంగా క్రీస్తు కూడా తనను తాను సంతోషపరచుకొనలేదు. ఈ లోకమంతటి కొరకు, ప్రత్యేకంగా మీ అందరి కొరకు ఆయనను ఆయన సంతోషపరచుకొనలేదని వాక్యం సెలవిస్తూ ఉంది. అరవై తొమ్మిదవ కీర్తన ఏడవ వచనము, ఎనిమిదవ వచనము, తొమ్మిదవ వచనం చూద్దాం. నీ నిమిత్తము నేను నింద నొందిన వాడినైతిని, నీ నిమిత్తము సిగ్గు నా ముఖమున కప్పెను. నా సహోదరులకు నేను అన్యుడినైతిని, నా తల్లి కుమారులకు పరుడునైతిని. నీ ఇంట గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నది. సో దావీదు కీర్తనకారుడు కూడా తెలియపరుస్తున్నాడు, తన తల్లి యొక్క కుమారులు బట్టి అన్యుడిగా పిలువబడుతున్నాడు. అనేకమైన నిందలు వస్తున్నాయి. దావీదుకి ఏ విధంగా అయితే నిందలు వచ్చినాయో పరిశుద్ధాత్మ దేవుడు ఆ లేఖనాల ద్వారా తెలియపరిచినాడో, రోమా పత్రికలో ఉన్నటువంటి అపోస్తలుడైన పౌలు కూడా ఆ నిందను, ఆ దావీదు మహారాజు యొక్క కీర్తనాకారుడు యొక్క నిందా జీవితమును కూడా ఈ విధముగా రచించి ఉన్నాడు, ఈ విధముగా లిఖించి ఉన్నాడు. తన యొక్క హృదయాన్ని తెలియపరిచి ఉన్నాడు, తన యొక్క ఉద్దేశములను తెలియపరిచి, తన యొక్క నిందలు ఏ విధంగా అయితే తెలియపరిచి ఉన్నాడో, క్రీస్తు కూడా తనను తాను సంతోషపరచుకొనక నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను. రెండో వచనం యొక్క పరమార్థము, ముఖ్య అర్థము, ముఖ్య ఉద్దేశము మనము గ్రహించున్న వారుగా ఉంటాం. అది ప్రత్యక్షంగా యేసుక్రీస్తు వారి యొక్క జీవితంలో తన పొరుగు వారికి మేలు కలుగునట్లుగా తనకు నిందలు వచ్చినా, నిందలు వేసినా, అవమానాలు వచ్చినా ఒకరి క్షేమం కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ నిందలన్నింటినీ కూడా భరించి ఉన్నారు. నిందలు పడి ఉన్నారు, అవమానాలు పడి ఉన్నారు. ఆ నిందలు అవమానాలు కలగటం వలన పొరుగు వారికి క్షేమము అభివృద్ధి కలుగునట్లుగా యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే తనను తాను సంతోషపరచుకొనలేదో, ఈ రాత్రికాల సమయంలో మనలని మనము సంతోషపరచుకొనక, నిన్ను నీవు సంతోషపరచుకొనక, ప్రాముఖ్యంగా దేవుని యొక్క వాక్యం ప్రకారంగా నీ పొరుగు వారికి క్షేమాభివృద్ధి కలుగునట్లుగా మేలైనది నువ్వు చేసినప్పుడు వారికి సంతోషం కలుగుతూ ఉంటుంది. అది దేవుని యొక్క వాక్యానుసారముగా జీవించబడుతున్న వారుగా ఉంటాం. చాలామంది జీవితాల్లో చూసినట్లయితే మన కుటుంబము, మీ కుటుంబము మరి సంతోషంగా ఉంటే సరిపోతుంది అని మీరు అందరూ అనుకుంటారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, ప్రాముఖ్యంగా వారికి క్షేమాభివృద్ధి కలుగునట్లుగా, వారికి సంతోషం కలుగునట్లుగా మేలైనది చేయమని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దాని యొక్క ఆ మేలులు చేయుటకై నీకు నిందలు వచ్చిన, వారికి క్షేమం కలుగుటకు నీకు నిందలు వచ్చిన, వారికి అభివృద్ధిలో వెళ్ళుటకు నీకు నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, దేవుని యొక్క మాటను బట్టి, యేసుక్రీస్తు వారి యొక్క త్యాగమును బట్టి ఆయనను ఆయన సంతోషపరచుకొనలేదు. కానీ ఆ నిందలు భరించుటకు, నిందలు అవమానాలు భరించుటకు ఆయన యొక్క లోకమునకు వచ్చి ఆయన యొక్క పునరుద్ధాన జీవమును ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్కరికి క్షేమము, అభివృద్ధి, సంతోషం కలుగునట్లుగా ఆయన యొక్క త్యాగమును ఈ రోమాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అపోస్తలుడైన పౌలు తెలియపరుస్తూ ఉన్నాడు. సో మొట్టమొదటి వచనంలో చూసినట్లయితే మనలను మనమే సంతోషపరచుకొనక మనకు కలిగిన బలమును బట్టి బలహీనుల యొక్క దౌర్బల్యముల యొక్క భరించుటకు బద్ధులమైన వారుగా ఉన్నామని లేఖనాలు చూసి ఉన్నాం. సో మన పొరుగు వారికి క్షేమాభివృద్ధి కలిగినట్లుగా మనకు సంతోషము లేకపోయినప్పటికి కూడా మనకి మరి దేవుని యొక్క వాక్యమును బట్టి ఎన్ని నిందలు వచ్చినా అవమానాలు వచ్చినా పొరుగువారికి క్షేమము కలిగి ఉండాలని, అభివృద్ధి ఉండాలని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా ఈ లోకంలో వచ్చి ఆయన నిందలు పడి ఉన్నాడు. ఇప్పటికీ కూడా యేసుక్రీస్తు వారి యొక్క విశ్వాసులంటే, యేసుక్రీస్తు అంటే దేవుడే కాదు, ఆయన ఒక మానవుడు. మరి ఆయనకు వివాహం జరిగిందని, ఆయన నిజమైన దేవుడు కాదని కొంతమంది ప్రవక్త అని, కొంతమంది అనేకమైనటువంటి పేర్లు తోటి ఆయన పోలుస్తూ ఇప్పటికీ కూడా ఆయన పైన నిందలు వేస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ఆయనను, ఆయన భక్తులని సిగ్గుపరుస్తూ ఉన్నారు, హేళన చేస్తూ ఉన్నారు, అసహ అపహాస్యం చేస్తూ ఉంటున్నారు. ఆయన ఎప్పటికి కూడా నిజమైనటువంటి మన దేవుడు, లోక రక్షకుడు, ప్రతి ఒక్కరికి సంతోషం కలుగునట్లుగా ఆయన యొక్క సిలువ త్యాగం బట్టి మనం అందరం కూడా దేవునికి వందనాలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి రాత్రికాల సమయంలో నీ యొక్క నీ యొక్క జీవితంలో అనేకమైన నిందలు నీ పైన వేస్తున్నారంటే, నువ్వు నిందలు భరించగలుగుతున్నావంటే అది కేవలము దేవుని యొక్క కృప. ఆ దేవుడు చూపించినటువంటి కృపలో, ప్రేమలో ఆ ఇతరులను ప్రేమించుటకు దేవుడు నీకు సహనము, ధైర్యమును, ఓర్పును, నిరీక్షణను మీకు అనుగ్రహించినడని ఆ ఈ లేఖనాల ద్వారా నాలుగో వచనముల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నాలుగో వచనం ఏం తెలియపరుస్తుందో చూద్దాం. ఆ ఏలయనగా ఓర్పు వలనను, లేఖనములు వలనను, ఆదరణ వలనను ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగుటకు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. పూర్వము ఏమి లిఖించబడి ఉన్నాయి? నిరీక్షణ కలుగుటకై కొన్ని లేఖనాలు తెలియపరచబడుతున్నాయి. ఆదరణ పొందుకున్నట్టుగా కొన్ని లేఖనాలు తెలియపరచబడుతున్నాయి. మరి ఆ ఆ యొక్క నిరీక్షణ కలుగుటకై పూర్వము వ్రాయబడిన లేఖనాలు చూద్దాం. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము ఎనభై ఒకటో వచనం చూద్దాం. నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను, నన్ను ఎప్పుడు ఆదరించదవో అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి. నేను పొగ తగులుచున్న సిద్ధివలనైతిని, అయినను నీ కట్టడలను నేను మరచుట లేదు. సో ఇక్కడ లేఖనాలు చూసినట్లయితే నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది. ఇక్కడ ఆ రోమపత్రికలో మనం చూసినట్లయితే నిరీక్షణ కలుగుటకై, ఆదరణ కలుగుటకై అన్న విషయాలు మనం అందరం కూడా చూస్తున్నాం. చూద్దాం ఒకసారి ఏమని తెలియపరుస్తుందో. ఆ ఏలయనగా ఓర్పు వలనను లేఖనములు వలన ఆదరణమును మనకు నిరీక్షణ కలుగుటకై, ఏంటంటే నిరీక్షణ కలుగుటకు ఆ ఈ యొక్క ఓర్పు, నిరీక్షణ, ఆదరణ కలుగుటకు ఈ యొక్క లేఖనాలతోటి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? నా నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది. ఆయన యొక్క రక్షణ మనకు కావాలి. ఆయన రక్షణ కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా మరి మీ ప్రాణములు సొమ్మసిల్లిపోకుండా దేవుని యొక్క రక్షణలో మీరందరూ కూడా రక్షించబడతారని రాత్రికాల సమయంలో మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. ఈ రోజున అనేక మంది క్రైస్తవుల జీవితాల్లో, అనేక మంది భక్తుల జీవితంలో ఆయన వాక్యం మీద, ఆయన వాగ్దానముల మీద ఎంతోమంది ఆశ కలిగిన వారుగా ఉంటున్నారు, నిరీక్షణ కలిగిన వారుగా ఉంటున్నారు. ఆ గడిచిన కాలం తెలియపరిచిన నిరీక్షణలోనే రక్షణ ఉన్నది. నీ యొక్క నిరీక్షణలోనే రక్షణ ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. నన్ను ఎప్పుడు ఆదరించదవో. సో ఆ ఏమన్నా ఇక్కడ ఐదవ నాలుగో వచనంలో ఆదరణ ఆదరణలు మనకు ఆ కలుగు నిమిత్తము, ఆదరణను నిరీక్షణ కలుగుటకై, ఆదరణ వలన ఎప్పుడు ఆదరిస్తావో నీ వాక్యమును బట్టి నేను క్షీణించిపోకుండా, సొమ్మసిల్లిపోకుండా ఆదరణ పొందుకునే విధముగా మరి నేను కనిపెట్టుకొని చూ ఏమన్నా అండి ఆదరించదునని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు, ఎవరిచ్చిన మాట కొరకు అంటే దేవుడిచ్చిన మాట కొరకు, నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి. నేను పొగ తగులుచున్న సిద్ధివలనైతిని, అయినను నీ కట్టడలను నేను మరచుటలేదు. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క కట్టడలను, ఆయన యొక్క ఆదరణ కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ, ఓర్పుతోటి, సహనముతోటి, నిరీక్షణతోటి ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా ఆదరణ కలుగునట్లుగా, ఎన్ని నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, మీకు సంతోషం లేకపోయినప్పటికి కూడా ఆ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభులు వారే తనను తాను సంతోషపరచుకొనలేదు. అఫ్కోర్స్ అందరికీ సంతోషం కావాలని ఎదురు చూస్తుంటారు, ఆనందము కావాలని ఎదురు చూస్తుంటారు, ఎల్లప్పుడూ కూడా శాంతి సమాధానములతో ఉండ చూడాలని చూస్తుంటారు. కానీ నీ పొరుగు వారి నిమిత్తము, నీ పొరుగు వారికి క్షేమాభివృద్ధి కలుగునట్లుగా మనకు నిందలు వచ్చినా, అవమానములు వచ్చినా, మనం క్షీణించిపోతున్న ఆ రక్షకుడు, ఆ దేవాదేవుడు మనల్ని ఆదరిస్తాడని ఓర్పునిచ్చినటువంటి దేవాదేవునికి వందనాలు చెల్లిస్తూ, ఎంతో కష్టాలు శ్రమలు అనుభవిస్తున్నావు, ఎన్నో నిందలు అవమానిస్తున్నావు. ఆ నిందలలోనూ ఓర్పులోనూ సహనములోనూ దేవుని యందు నిరీక్షణ కలిగి, దేవుని యందు విశ్వాసము కలిగి నమ్మకముగా కొనసాగించబడుతున్నటువంటి నువ్వు ప్రత్యేకమైనటువంటి వారిగా దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు ఈ పునరుద్ధాన దినమున. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆదరణ కోసం ఎదురు చూస్తున్న నీ యొక్క జీవితము, తప్పకుండా ఆదరణ పొందుకుంటావు. నువ్వు నిరీక్షిస్తున్న కాలం అంతా కూడా ఒక చక్కటి ప్రయోజనకరమైన ఫలభరితమైనటువంటి జీవితంలో నువ్వు చూస్తూ ఉంటావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆ మనకు ఆ నిరీక్షణ కలుగునట్లుగా, ఆ ఆ యొక్క ఓర్పు కలుగునట్లుగా దేవుని యొక్క మనము మనలకు మనకు కలిగినటువంటి బలమును బట్టి మనకు మనమే సంతోషం కలిగిన వారిగా కాక బలహీనులైనటువంటి వారి యొక్క దౌర్బల్యమును భరించుటకు బద్దులైనటువంటి వారిగా మనం అందరం కూడా ఉన్నామన్న మొట్టమొదటి లేఖనాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రోమపత్రికలో మొట్టమొదటి వచ్చిన పదిహేనవ అధ్యాయంలో. సో మనల్ని మనల్ని సంతోషపరచుకొనక మనకు మాత్రమే సంతోషం కలుగు కలగకుండా మరి ఆ సంతోషం కలిగినప్పటికి కూడా ఆ సంతోషం ఇతరులకు తెలియపరచుటకు మన పొరుగు వారికి క్షేమాభివృద్ధి కలిగినట్లుగా వారికి ఆ మేలైనది చేసినప్పుడు వారికి సంతోషం కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది ఆ కుటుంబాలకు సంతోషం కావాలి, నాకు సంతోషం కావాలని ఆ దేవుని దగ్గరకు వచ్చేవారు ఉన్నారు. కానీ ఆ నీ పొరుగు వారికి సంతోషము కావాలని, నీ పొరుగు వారికి ఆనందంగా ఉండాలని, ఆ వారి యొక్క ఆనందము సంతోషముకు నేను నాకు నిందలు వచ్చినా అవమానాలు వచ్చినా క్రీస్తు కొరకే నేను జీవిస్తున్నాను, క్రీస్తు కొరకే నేను బ్రతుకుతున్నాను అనేటువంటి పరిపూర్ణమైన విశ్వాసులు చాలా తక్కువ మంది అయిపోయినారు. అదే అయితే రాత్రి కాలసిన దేవుడు మాట్లాడుతున్నాడు. యేసు క్రీస్తు కూడా తను తను సంతోషపరచుకొనలేదు, కానీ నిందలు అవమానాలు భరించుటకు ఆయన సిద్ధమై ఉన్నాడు. ఆయన ఆ పరలోకపు తండ్రి సిద్ధపరిచి దేవా దేవుడిని ఈ లోకమునకు పంపించి ఉన్నాడు. ఈ యొక్క మరి ఈ వాక్యము వింటున్న మీరందరూ కూడా యేసుక్రీస్తు వారి యొక్క నామమును బట్టి, ఆయన యొక్క నామమును బట్టి మనమందరం కూడా మరి మన పొరుగువారు నిమిత్తము క్రీస్తును కలిగిన ప్రత్యేకమైన మీరు నీ పొరుగు వారికి క్షేమాభివృద్ధి కలిగినట్లుగా నిందలు వచ్చినా అవమానాలు వచ్చినా, ఎందుకంటే ఎన్ని నిందలు వచ్చినా ఎన్ని అప అపవాదులు వచ్చినా నీలో సత్యము నిలకడగా ఉన్నది, జీవము నిలకడగా ఉన్నది. అలా మరి ఆ పొరుగువారికి మరి అవమానించిన నిందించిన నువ్వు ఆ తప్పులు చేస్తున్నావు అని కాదు, నువ్వు వేరే చెడు మార్గంలో వెళ్తున్నావు అని తెలియపరచడం లేదు, కానీ నీ సత్యమునకు నువ్వు నిలకడగా నీవు ఉన్నావు, విశ్వాసంలో నువ్వు నిలకడగా ఉన్నావు. కాబట్టి ఎన్ని నిందలు వచ్చినా అవి ఎంత మాత్రము సత్యము కావు, కేవలం నిందలు మాత్రమే, అవమానాలు మాత్రమే అవన్నీ కూడా. కానీ వాటిలో ఎటువంటి వాస్తవము, నీతి, నిజాయితీ ఉండదు. కాబట్టి ఆ సత్యమైన ఆయన యొక్క కట్టడాలను విడిచిపెట్టకుండా దావీదు కీర్తనాకారుడు ఏ విధంగా అయితే నూట పంతొమ్మిదవ కీర్తనలో మరి ఎనభై ఒకటి నుంచి ఎనభై మూడు వచనాల వరకు తెలియపరుస్తున్నాడో, ఆ ఆయనకు ఆ శ్రమలు వచ్చిన ఆదరణ లేకపోయినప్పటికి కూడా ఆయన యొక్క కట్టడలను విడిచిపెట్టడం వాడిగా ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో మీరు మీరందరూ కూడా మరి ఆయన యొక్క కట్టడలను మీరు జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎన్ని నిందలు వచ్చినా అవమానాలు వచ్చినా అవి ఎప్పటికీ రుజువు కాలేవు సత్యం అని చెప్పేసి. కాబట్టి నీకు కలిగేది సత్యము, దేవుని యొక్క విశ్వాసంతో ఆధారపడుతూ జీవించబడుతున్నావు అన్న విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తూ మన పొరుగు వారికి సంతోషము కలుగునట్లుగా యేసుక్రీస్తు వారు కూడా సంతోషము ఆయనకు ఆయనగా పొందుకొనలేదు, కానీ నిందలు వేయించుకున్నటకై ఆ భూలోకంలోకి వచ్చినాడు. తన పొరుగు వారికి క్షేమం కలిగినట్టుగా దేవుడి లోకంలో వచ్చినాడు. ఈ రోజున క్రీస్తును కలిగిన మీరందరూ కూడా మీ పొరుగు వారి క్షేమము కలుగునట్లుగా మనకి ఎన్ని ఆటంకములు, ఉపద్రవములు, ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా అవన్నిటిని కూడా భరించుకున్నటువంటి సామర్థ్యమును మనలకు కలిగిన బలమును బట్టి మనల్ని మనమే సంతోషపరచుకొనక ఆ దేవుని యొక్క సన్నిధిలో మన పొరుగు వారికి క్షేమాభివృద్ధి కలుగునట్లుగా, సంతోషము కలుగునట్లుగా మేలైనది చేస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యానుసారముగా జీవించబడుతున్న వారుగా ఉంటాం. తద్వారా దేవుని యొక్క మహిమను ప్రభావముగా అనేక మంది వారికి తెలియపరుస్తూ ఆయన యొక్క పరలోక రాజ్యంలోకి నడిపించిన వారిగా ఒక చక్కటి సాక్షులుగా మీరందరూ కూడా ఉంటారని తెలియపరుస్తూ, మన జీవితంలో ఎన్నో ఉపద్రవాలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఎన్నో శ్రమలు ఉంటాయి. మరి ఉద్యోగాలు చేసుకోవాలి, వ్యాపారం చేసుకోవాలి, చదువుకోవాలి, ఉదయం లేవాలి, అన్ని పనులు చేసుకోవాలి, ఇంట్లో సమాధానముగా ఉండాలి, బయట సమాధానముగా ఉండాలి. ఎన్నో శ్రమలు, ఆటంకములు, ఈ యొక్క జీవన కడలిలో ఎన్నో ఆటంకములు వస్తున్నప్పుడు కూడా ఆ దేవుని యొక్క వాక్యము ప్రకారముగా నువ్వు నడుచుకుంటున్నప్పుడు ఆ నీకు మాత్రమే దీవెనలు కాకుండా నీ పొరుగు వారికి కూడా దేవుడు దీవెనలు ఇస్తూ నీ ద్వారా మరి అనేక మంది వారికి దీవెనలు పొందుకునే విధముగా నేను ఒక చక్కటి స్థాయిలో మరి చక్కటి నక్షత్రం వల్లే ప్రకాశించే విధముగా దేవుడు మిమ్మల్ని నిలబెడతాడని. అందుకనే యేసుక్రీస్తు ప్రభువుని ఈ లోకమంతటి కూడా వెలుగుగా చేసి ఉన్నాడు. ఆయన యొక్క వెలుగు లోకమంతటి కూడా ప్రకాశిస్తూ ఉన్నది. మరి ఆయన నిందలు భరించి ఉన్నాడు, అవమానాలు భరించి ఉన్నాడు, శిక్షణ పొందుకున్నాడు. మరి ఈ లోకంలో నీకు కలుగుతున్న శిక్షను బట్టి, శ్రమను బట్టి దిగులు చెందక దేవుని యొక్క నామము నిమిత్తము నేను మరి సత్యముగా జీవించబడుతున్నాను అని మీరందరూ కూడా భావించి దేవుని యొక్క మరి పరలోక రాజ్యం కొరకు ముందుకు సాగిపోయేవారుగా ఉండాలని తెలియపరుస్తూ చెప్పబడిన కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన.